చాలా పెద్ద ఎత్తున నష్టాలు వస్తుంది. ఈ నష్టాలను భరించడం పదే పదే కేంద్ర ప్రభుత్వానికి సాధ్యం కాదు. అయితే sailలో స్టీల్ ప్లాంట్ని మెర్జ్ చేసేటువంటి విషయంలో కొన్ని టెక్నికాలిటీస్ అడ్డు ఉన్నాయి. ముఖ్యంగా పెద్ద ఎత్తున నష్టాల్లో ఉన్నటువంటి పరిశ్రమని విలీనం చేసుకునేటప్పుడు, మెర్జ్ చేసుకునేటప్పుడు కొన్ని సాంకేతికమైనటువంటి లాభాల్లో ఉన్నటువంటి పరిశ్రమ అయితే ఒక రకమైనటువంటి ఆలోచన, నష్టాల్లో ఉన్నటువంటి పరిశ్రమని విలీనం చేసుకునేటప్పుడు కొన్ని టెక్నికల్ ఇష్యూస్, ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని తొలగించడం అంటే అక్కడ వర్క్ లేదు, పర్మనెంట్ ఎంప్లాయీస్కే సరిపడేటువంటి ప్రొడక్షన్ లేదు అక్కడ. మనం స్టీల్ ప్లాంట్లో లాభాలకు తీసుకురావాలనుకుంటాం, అనవసరంగా ఉన్నటువంటి ఉద్యోగులను తొలగించకూడదు అనుకుంటాం. నష్టాలు భరించేటువంటి శక్తి కేంద్రానికి పదే పదే ఉండదు. అది ప్రజాధనం. ఎక్సెస్ ల్యాండ్ ఉన్నది RINL దగ్గర, అందులో ఒక 1500 ఎకరాల్లో అట్లా ఎన్ఎండిసికి ఇచ్చి నిధులు RINLకి సమకూరేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి ఒక ఆలోచన.
Don't forget to like, subscribe and share the videos.